పిల్లలు పుడితే గాని వదలరంట. అప్పుడు మూడు రోజులకే అమ్మా అయ్యా అన్నావు. ఇప్పుడు తొమ్మిది నెలలు మొయ్యలేక చేస్తావు.
తొమ్మిది నెలలా?
తెగిందాక లాగేవుగా, బాగైంది.
నేనా?
మరి నేనా?
హలో, దీనికి కర్త కర్మ క్రియ నేనే.
కొట్టేస్తాను మిమ్మల్ని. మమ్మల్ని వదిలే అంటే వినిపించుకోవా? రెండు మనసులు కలిస్తే ప్రేమ కానీ రెండు శరీరాలు కలిస్తే ప్రేమ కాదు. బుద్ధి లేకుండా చేశావు.
అసలు మీదొక ప్రేమ. ప్రేమించుకునేటప్పుడు మీ ఇద్దరు ఎదురెదురు పడి రోజుకి ఎన్నిసార్లు I love you I love you చెప్పుకున్నారు? ఇరవై నాలుగు గంటలు సరిపోలా, ఆ లెవెల్లో I love you I love you అని చెప్పుకున్నారు. అదే పెళ్ళైన తర్వాత ఎదురెదురు పడ్డప్పుడు ఎన్నిసార్లు I love you చెప్పుకున్నారమ్మా? రోజుకొక్కసారి, పోనీ నెలకొక్కసారి. మీదొక ప్రేమ, మేము నమ్మాలి పిచ్చోళ్ళలాగా. ఈ రోజుల్లో అన్ని రిలేషన్లు ఇలాగే తగలబడ్డాయి. Love at first sight, divorce at first fight. ముందుగానే విడాకులు తీసుకొని తర్వాత పెళ్లి చేసుకునే రోజులు వచ్చేసింది బాబు. పదకొండు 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 పెళ్ళంట, పన్నెండు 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 విడాకులంట. చీచి అనిపించటల్లా మీకు? రాజా, లైఫ్లో సెకండ్ ఛాన్స్ ఎవ్వరికీ రాదు, నాకు రాలేదు. ఈ చెప్పటానికే మీ వెంటబడి వెంటబడి బతిలాడుతున్నా. ఇప్పుడన్నా మించిపోయింది లేదు. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎదుటి వారి దృక్పథంతో ఆలోచించండి. ఎంతకన్నా నేనేం చెప్పలేను. మీకు కృతజ్ఞతలు.
ఏం వండుతున్నారు?
నువ్వు వచ్చావు కదరా, కోడి పలావ్ చేస్తున్నాను.
అబ్బా, పలావ్ ఏం వండుతారు కానీ దమ్ బిర్యానీ వండుదాం.
ఏం బిర్యానీ?
దమ్ బిర్యానీ నేను చేస్తాను, మీరు తప్పుకోండి. దీనికి సాంబార్ చేద్దాం.
సాంబార్ కూడా చేస్తావా నువ్వు?
దీనికి కావాల్సినవి అన్నీ ఉన్నాయి. అసఫోటిడా ఉందా?
ఏంటి ఏంటది?
ఇంగువ.
ఓ,
వచ్చే సప్తమికి అంటే సరిగ్గా వారం రోజుల్లో దివ్యమైనటువంటి ముహూర్తం ఉంది. అది ఖాయం చేసేద్దాం.
అలాగే
అయ్యా, సెలవు ఇప్పించండి మరి.
వసుంధరా, కాఫీకి ఇంత లేట్ ఏంటే?
అబ్బబ్బా, భోజన టైంలో కాఫీ ఏంటండి? మన అబ్బాయి అదేదో దమ్ బిర్యానీ అంట, ఎంత అద్భుతంగా చేశాడు తెలుసా? అరే పట్రా ఇట్రా, వాసన చూస్తేనే నోరు ఊరిపోతుంది చూడండి.
మురిసిపోతున్నావు కొడుకుని చూసి. అసలు వాడిని వంటింట్లోకి రానిచ్చినందుకు అట్ల కాడు కలిసి నీకు పెట్టాలి వాతలు. చిన్నప్పటి నుంచి ఒక్కగానొక్క కొడుకు అని చెప్పి ఆడపిల్లల గారంగా పెంచావు. ఇప్పుడేమో గరిటి తిప్పాడని ఓ గర్వంగా చెప్పుకుంటున్నావు. వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, వీడేమో ఆడంగి వెధవలా తిప్పుకుంటూ తిరుగుతున్నాడు, ఆవిడేమో టీ షర్ట్లు నిక్కర్లు వేసుకుని మగరాయిలా తిరుగుతోంది.
అరే,
అయినా నిన్న నేను లాభం, పిల్లల్ని పెంచడం చేతగాని దౌర్భాగ్యాన్ని కట్టుకున్నందుకు నా చెప్పు తీసుకుని నేను కొట్టుకోవాలి. ఏం బిర్యానీ రాది?
దమ్ బిర్యానీ.
దమ్ముండాల్సింది బిర్యానీలో కదరా ఎదవా, నీలో.
గులాబ్ జామ్.
ఏమండి వద్దు, తినద్దు, వద్దంటున్నానా?
ప్లీజ్ ఒక్కటే.
అందరూ ఉన్నారు, నేనేం మాట్లాడలేనా? తినద్దంటే ఎందుకు తింటున్నారు?
షుగర్ ఉంది.
ఓ
లైట్గా కొంచెం అందరూ ఉన్నారని.
ఏంటి లేటుగా? అందులో ఎంత హెవీ క్యాలరీ ఫుడ్ ఉందో తెలుసా?
ఓన్లీ మా బావగారికి ఇష్టమేమో, రెండు తిన్ని.
అనయ్య గారు మీకేం తెలీదు, మీరు మాట్లాడకండి. ఒక రోజా రెండు రోజులా? నేనేమైనా ఇదంతా సరదాగా చేస్తున్నారా? ఆయన మంచి కోరే కదా, ఆయనకి ఏదైనా అయితే మా పరిస్థితి ఏంటి? ఛే, ఎంత చెప్పినా ఈయన మారనే మారడు. మనిషి ఎదిగాడు కానీ బ్రెయిన్ కొంచెం కూడా ఎదగలేదు. అంత నా కర్మ. చిచి.
ఏంట్రా
అది నాన్న ఆహా, నిన్నే పొద్దున అందరి ముందు అలా తిడుతుంటే నీకు బాధ అనిపించలేదా?
ఏమన్నా అన్నారా? ఆయన కోపం పాల పొంగులాంటిదిరా. రెండు నిమిషాలు ఆగితే అదే తగ్గిపోతుంది. ఆ రెండు నిమిషాలు ఓపిక పట్టామనుకో అదే చల్లారిపోతుంది. కాదన్నాననుకో కాపురం నిలబడదు, ఇద్దరికీ నష్టమే.
ఇలా ప్రతిదానికి చిరాకు పడుతుంటే ఎలా అమ్మ కలిసి ఉంటారు?
పెళ్లిలో ఉన్న గొప్పతనం అదేరా, ఒకళ్ళను ఒకళ్ళు అర్థం చేసుకోవడంలోనే ఉంది. మాకు పెళ్ళయి ఇన్నేళ్ళైనా ఆయన నన్ను తిట్టని రోజు లేదు, నేను ఆయనకి ఎదురు చెప్పింది లేదు. నాకేమన్నా అవుతే చాలు వెలవెల్లాడిపోతారు. ఆయనకి నా మీద ఎంత కోపం ఉందో అంతకన్నా ప్రేమ ఎక్కువ ఉంది. ఊరికే పెద్ద మనిషి, అప్పుడప్పుడు చిన్నపిల్లాడిలా చేస్తుంటారు. అది అర్థం చేసుకున్నాను కాబట్టే ఇన్నాళ్ళు నేను సంతోషంగా ఉన్నాను. ఆయన తిట్టకపోతే నాకేం తోచదు, నేను ఇలాగే ఉంటాను. మనిషి ఈ పాటికి పిలవాలే.
వసుంధరా.
ఆ వస్తున్నానండి. అది.
బుక్ చదువుతున్నారా?
రారా, ఏంటిలా వచ్చావు?
ఏం లేదు, మిమ్మల్ని ఒక మాట అడగనా?
అడుగు.
లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, వర్కౌట్ అవ్వకపోతే సెపరేట్ అయ్యి ఉండొచ్చు కదా. ఇన్నాళ్ళు ఇలా కాంప్రమైజ్ అయ్యి అమ్మని ఎలా భరిస్తున్నారు?
భరించడానికి ఇది బాధ అనుకోవడం లేదమ్మా, ఇది ప్రేమ. పెళ్లికి ముందు పుట్టే ప్రేమలో కేవలం ఆకర్షణ మాత్రమే ఉంటుందమ్మా. అదే పెళ్ళైన తర్వాత పుట్టే ప్రేమలో అనురాగం, ఆత్మీయత, అనుబంధం అన్నీ ఉంటాయి. వాటిని గుర్తించకపోతే మనకి ప్రేమించే హక్కే లేదు. అయినా అమ్మను వదిలేస్తాను ఎలా అనుకున్నావురా? పెళ్ళైన తర్వాత నేను మీ అమ్మ ప్రేమలో ఇవన్నీ చూడకపోయి ఉంటే అసలు నువ్వు ఈ భూమి మీదకే వచ్చి ఉండేదాన్ని కాదు.